కేంద్రంలో jamili elections, దానికి తగ్గట్టు ఇవాళ అదానీ గారి అరెస్ట్. ఇక్కడ మీరు తెలంగాణ రాష్ట్రంలో మీరు గమనించగలిగితే బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీకి వేస్తున్న అపవాదు ఏంటి? అదానీ రేవంత్ రెడ్డి గారు ఒకలే అని, ముఖ్యమంత్రి గారు అదానీ గారు ఒకలే. అసలు చాలా మందికి ఎంతమందికి తెలుసో నాకు తెలియదు, కానీ ప్రధాని అంటే అదానీ, అదానీ అంటే ప్రధాని అని ప్రజలు గ్రహించగలగాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇవాళ అదానీ గారు ఇంటర్నేషనల్ లెవెల్లో చేసిన ఒక ఫైనాన్షియల్ ఇర్రెగ్యులారిటీని, ఒక బ్రైబింగ్ అన్నది గౌరవ యుఎస్ కోర్టులో దాని మీద ఇంకా వాదోపవాదనలు దాన్ని నిగ్గు తేల్చే కార్యక్రమానికి తెరలేపుతున్న దగ్గర ఇవాళ ఏది పడితే అది అపవాదులు మోసే ప్రభుత్వాలకి ఇంకొక ఇదన్న దగ్గర ఇవాళ తెలంగాణలో అదానీని అరెస్ట్ చేయాలని గౌరవ కేంద్ర ప్రభుత్వంలో ఉన్న కాంగ్రెస్తో సైతం, అంటే కేంద్ర ప్రభుత్వం అంటే అపోజిషన్ పార్టీగా ఉన్న కాంగ్రెస్ శ్రేణులకి ఇచ్చిన పిలుపుకి ఇక్కడ రూలింగ్ పార్టీగా ఉన్న రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం కూడా గవర్నర్కి విన్నప పత్రం ఇచ్చేంత దాకా ఇవాళ నెక్లెస్ రోడ్డు ఇదంతా ర్యాలీలు చేసింది అసెంబ్లీ దగ్గర నుంచి చూస్తే ఖచ్చితంగా అదానీ రేవంత్ రెడ్డి అన్న దగ్గర నిరసన కార్యక్రమాలతో ఒక పేజీ వెనక్కి వేసి ముందుకేసి ఓవరాల్గా ఒక ట్రాన్స్పరెంట్ పేజీ ప్రజలకు చర్చనీయాంశం కింద ఇస్తూ ఏమని మీరు దీని మీద తేటతెల్లం చేస్తారు? ఎందుకంటే అదానీ అరెస్టు అన్న దానివల్ల ఎక్కడికి లీడ్ అవుతుందన్న చూసుకోగలిగితే అదానీ అరెస్ట్ని పక్కదారి పట్టించడానికి జమిలీ అన్నది ఒక చర్చనీయాంశం చేశారు. వాళ్ళ jamili elections కనుక మీరు గమనించగలిగితే ఎంతో పకడ్బందీగా రామ్నాథ్ కోవింద్ గారితో, మాజీ గౌరవ రాష్ట్రపతి గారితో ఒక టెక్నికల్ కమిటీ వేసి దాని నుంచి ఒక అవుట్కమ్ అన్ని స్టేట్లో పర్యటించి ఎస్ అయిపోయింది అనుకున్న దగ్గర మీరు ఒకటి గమనిస్తే 20 మంది ఎమ్మెల్యేల బీజేపీ ఎమ్మెల్యేలే గైర్హాజరు విప్పు జారీ చేసిన తర్వాత. నేను వెనక్కి ముందుకు చూశాను, ఏంది ఇది ఇట్లా జరిగింది? ఎందుకంటే గతంలో 303 స్థానాలు వచ్చినప్పుడే ఏమీ కాకుండా ఏదైనా బిల్లు ప్రవేశపెట్టవచ్చు, కాదని ఈ ఎలక్షన్స్ దాకా తీసుకొచ్చారు. పైపైచి ఫ్లోర్లో 293 జస్టిఫై చేసుకుంటారు అనుకున్న దగ్గర 273 కన్ఫైన్ అవుతూ ఎలా ఇది ఎలా జరిగింది ఎలా జరిగింది అనుకున్న దగ్గర నేను ప్రస్తుతానికి ఆలోచిస్తుంది ఏంటంటే గౌరవ రాజ్యసభలో ఫ్లోర్ మేనేజ్మెంట్తో ఈ బిల్లు పాస్ అవుతుందేమో అన్న భ్రమలో నేను ఉండేవాడిని. కానీ ఆ భ్రమ అనే పొరలు బ్రహ్మాండంగా వీడే. ఎందుకంటే ముందు రాజ్యసభ దాకా వెళ్ళే ముందే జాయింట్ పార్లమెంటరీ కమిటీకి అది రిఫర్ చేయబడింది. అండ్ మోర్ ఇవాళ వాళ్ళు అనుకున్న 293 స్ట్రెంత్ బదులు 273 అంటే 20 మంది బీజేపీ ఎమ్మెల్యేలే గైర్హాజరు. మిగిలిన పార్టీలు ఏవో సపోర్ట్లు ఇచ్చారు. మన తెలుగు రాష్ట్రాల నుంచి జమిలీ ఎలక్షన్స్కి రూలింగ్ అండ్ అపోజిషన్ పార్టీలు కూడా సపోర్ట్ ఇవ్వడం, ఇవన్నీ ఒక ఎత్తు అయితే రాజ్యసభ దాకా వెళ్లకుండా ఫ్లోర్ మేనేజ్మెంట్ ముందే ఎందుకు వచ్చిందా అని ఒకసారి వెనక్కి వెళ్ళి ముందుకెళ్ళి చూస్తే నిన్న రాజ్యసభలో నిన్నక మొన్న గౌరవ రాజ్యసభ సభ్యుడిగా బీజేపీ పరంగా ఆర్ కృష్ణ గారు ప్రమాణ స్వీకారం చేశారు. దేశంలో బీజేపీ పార్టీని ఎవరి వలన కాదు దాని కొమ్ములు వంచడం, బీజేపీ పార్టీ మొగటం లేని మహారాజుల 30 సంవత్సరాల కాంగ్రెస్ చరిత్రని ఏమీ కాకుండా తుడిచిపెట్టేసి ఏకదాటిన అటుపక్క వెస్ట్ బెంగాల్లో 30 ఏళ్ళు పరిపాలించిన కమ్యూనిస్ట్ పార్టీలు, కాంగ్రెస్ పార్టీలాగా దేశాన్ని కంటిన్యూస్గా పరిపాలించిన స్వతంత్రం వచ్చిన 70 ఏళ్ళు 30 సంవత్సరాల పాటు ఏక విగిన పరిపాలించిన కాంగ్రెస్ని వీళ్ళందరినీ రికార్డులు బ్రేక్ చేసేసింది. అలా అనుకుని చూస్తే మనందరి పాలిట ఒక వరప్రదాయంలాగా ఆర్ కృష్ణయ్య గారిని ఇవాళ బీజేపీ పార్టీలో జాయిన్ చేశారు. ఆర్ కృష్ణయ్య గారు ఎంత గొప్ప వ్యక్తి అంటే బీసీ సామాజిక వర్గానికి ఒక భగవంతుడితో సమానమైన, ఎందుకంటే ఆ సామాజిక వర్గానికి ఆయన చేసినంత మేలు నాకు తెలిసి 1.5 కోటి పైచిలకు ప్రజలకి బంగారంలో చదువుకోవడానికి, ఉపాధి కల్పనలకి, వాళ్ళ ఉన్నత ప్రమాణాలను పెంచడానికి ఆయన చేసిన కృషి అనిర్వచనీయం. అలాంటి మహోన్నత వ్యక్తికి రాజకీయ అవకాశాలు కల్పించిన తెలుగుదేశం పార్టీ తెలంగాణలో గెలిస్తే ముఖ్యమంత్రి అనగానే తెలుగుదేశం పార్టీ అధపాతాళంలోకి వెళ్ళిపోయింది. అలాగే ఆయనకి సముచిత స్థానం ఇస్తూ ఆర్ కృష్ణయ్య గారికి ఎప్పుడైతే వైఎస్ఆర్సీపీ ఆయనకి ఎంపీ ఇచ్చిందో వెంటనే 11 స్థానాలకి 4 ఎంపీ స్థానాలకి పరిమితం అయిపోయింది, 151 స్థానాలు ఉంది. అదేవిధంగా ఇవాళ గౌరవ రాజ్యసభలో ఆయన ప్రమాణ స్వీకారం అనంతరం ప్రవేశపెట్టిన మొదటి దానికే మీరంతా ఒక తాటిని ఆలోచిస్తే భగవంతుడు ప్రజల పక్షాన ఉన్నాడు, బీజేపీ విముక్త దేశాన్ని చేయడానికి ఆర్ కృష్ణయ్య గారిని కృష్ణుడి రూపంలో, భగవంతుడి రూపంలో బీజేపీ పార్టీలో జాయిన్ చేసి ఇవాళ మొదటి రోజే ఆయన ఇచ్చిన లాంగాన్లో 6కి 20 మంది గైర్హాజరు, ముఖ్యమైన జమిలీ ఎలక్షన్ బిల్లుకి ప్రజెన్సే లేకుండా, పర్సన్స్ ప్రజెన్స్ మేక్ సెన్స్ అన్న దగ్గర బీజేపీ పార్టీకి సెన్స్ కోల్పోయేలా చేసిన ఆర్ కృష్ణ గారికి 2 చేతులు ఎత్తి దండం పెట్టాలి. మా అందరి వల్ల కాంది మిషన్తో నడిపిస్తున్న రాజకీయ దౌత్యానికి ఎక్కడో దగ్గర తెర పడుతుంది, the end అన్న దగ్గర ఆర్ కృష్ణయ్య గారి రూపంలో ప్రజాప్రతినిధిగా గౌరవ రాజ్యసభలో ప్రజలతో ఎన్నుకోకపోయినా పరోక్షంగా ప్రజలను రిప్రజెంట్ చేయడానికి బీజేపీ పాలిట అండ్ మహాభారతంలో శకుని రూపంలో అక్కడ వెళ్ళి ఒక చాతుర్యాన్ని ప్రదర్శించబోతున్నందుకు కృతజ్ఞతలు చెప్తూనే జమిలీ బిల్లు అటకెక్కింది. అందరూ కళ్ళకంటున్నట్టు 27 కాదు, 29 కాదు, దగ్గర దగ్గర 34కి వచ్చినా ఆశ్చర్యం లేదు. వస్తుందో రాదో కూడా నాకు డౌట్. ఎందుకంటే జాయింట్ పార్లమెంటరీ కమిటీలో అన్ని అపోజిషన్ పార్టీలకు కూడా ఒక్కొక్క పార్టీ రిప్రజెంటేషన్ గ్యారంటీకి అవకాశం కల్పిస్తారు. గతంలో ఉన్నట్టు వాయిస్ మాడ్యులేషన్స్ కాదు, ఇప్పుడు స్ట్రాంగెస్ట్ వాయిసెస్ ఉంటున్నాయి. It's not so easy, నల్లేరు మీద నడక మాత్రం కాదు. ఈ విధంగా చూసుకుంటూ పోతే jamili elections అటకెక్కినట్టే. రాబోయే రోజుల్లో అదానీ అనే వ్యక్తిని పక్కదారి పట్టించడానికి జమిలీ అనే ఒక పాచికి ఈ పార్లమెంట్ సెక్షన్స్లో వేసినా సరే అతి దగ్గరలో బీజేపీ పార్టీ రెండింటికి చెడ్డ రేవడ కింద పరిగణించబడుతుంది అన్నది వాస్తవానికి దగ్గరగా అర్థమవుతుంది.